మన స్లిప్లు చూడు తెంపేసి ఏడపక్క పడేశారు కంపల్లో పడేసారు అందరు గమనించండి ఏంది ఇవన్నీ మనం జగన్కి వేసిన ఓట్లు స్లిప్స్ ఇవి అవిగో మొత్తం మినిమం యాభై అరవై వేల ఓట్లు మొత్తం ఎన్ని ఉన్నాయి అందరు గమనించుకోండి మనకి ఎంత అన్యాయం జరిగింది చూడండి అసలు ఇవిగో ఈవీఎం లో కట్ అయ్యే ఫ్యాన్ గుర్తులు ఇదిగోండి కట్టలు కట్టలు తెచ్చేసి బయట పడేశారు మనం ఓడిపోవడానికి కారణం ఇదేను మీరందరూ గమనించాలి అసలా అసలు ఇగోండి మనం వేసిన ఓట్లు మొత్తం ఇవ్వండి కంపంలో ఇవి టీవీ మిషన్లో పడ్డాయి స్టిక్కర్లు ఇవన్నీ గమనించుకోండి ఒకసారి